డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలను ఇందుకూరుపేట మండలంలోని నర్సాపురం అరుంధతివాడలో ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొమరిక వెంకటరమణయ్య విచ్చేశారు. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ జగజ్జీవన్ రామ్ జీవితం నేటి యువతకు స్ఫూర్తిదాయకమన్నారు. దళిత వర్గాల అభివృద్ధి కోసం ఆయన చేసిన కృషి ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు గొల్లపల్లి శ్రీనివాసులు, మొండెం రాజేష్, కొమరిక పరమేష్, శేషయ్య, బర్రి ప్రసాద్, బర్రి వెంకటప్రసాద్, మావిళ్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగన్జీవన్ రావు, రావు, జోహార్ బాబు జగన్జీవన్ రావు, జోహార్ బాబు జగన్జీవన్ రావు.
ఇందుకూరుపేట మండలం మైపాడు నర్సాపురం గ్రామంలో డాక్టర్ జగజ్జీవనరావు జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మందకృష్ణ గారి ఆదేశాల మేరకు అన్ని నియోజకవర్గాలు, అన్ని మండల కార్యాలయాలు, అన్ని జిల్లా కార్యాలయాలు చేయవలసిన ఆదేశాల మేరకు ఈరోజు మైపాడు గ్రామం నర్సాపురం గ్రామంలో జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది.
కోవడానికి కారణం ఏంటంటే, కోవూరు నియోజకవర్గంలోని ఇందుకూరుపేట మండలం నరసాపురం గ్రామ అరుంధతి వాడలో 118వ జయంతి, బాబు జగజ్జీవనరావు జయంతి జరుపుకుంటున్నాం. దళితులకి ఎంతో మేలు చేసిన, ఉపరాష్ట్రపతిగా పనిచేసిన మన బాబు జగన్జీవనరావు గారి గురించి ఇలాంటి కార్యక్రమం చేసుకోవాలని 10 మంది దళితులను కలిసి ఈ విధంగా నియోజకవర్గ స్థాయిలో ఈ విధంగా చేసుకోవడం జరుగుతుంది. ఆయన ఆశయాలు గుర్తుగా మేము ఏప్రిల్ 5న ప్రతి సంవత్సరం చేస్తూ ఇదే విధంగా కొనసాగుతామని. బాబు జగన్జీవనరావు నాయకత్వం, బాబు జగన్జీవనరావు జోహార్, జోహార్ బాబు జగన్జీవనరావు, జోహార్ బాబు జగన్జీవనరావు.
మేము ఇందుకూరుపేట మండలం నరసాపురం గ్రామంలో అరుంధతి వాళ్ళలో ఇవాళ డాక్టర్ జగజ్జీవన్ రావు జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే 118వ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇక్కడ ఏంటంటే మా మండలంలో మేమందరం నరసాపురం అరుంధతి వాళ్ళలో మేమందరం ఏకమయ్యి ఇవాళ డాక్టర్ జగజ్జీవన్ రావు వేడుకలు జరుపుకుంటున్నాము.
జోహార్ బాబు జగ.